గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ సంవత్సరం మొత్తం కూడాను అన్ని రాశుల వారికి కుజుడు మరియు శని ప్రభావం ఉంటుంది. అయితే ఈ కుజ శని ప్రభావాలు తప్పించుకోవడానికి కుజుడికి సంబంధించినటువంటి పరిహారములు, శనికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే ఈ అన్ని రాశుల వారికి, ఇది ఒక రాశి అని కాదు, అన్ని రాశుల వారికి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే వాటి బాధ నుంచి కొంత బయటపడి ప్రశాంతంగా ఉండే ఆస్కారం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే డిసెంబర్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వారు ఏ దేవతని దర్శించాలి, వారు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాము. అందరికీ నమస్కారం. మనకి ద్వాదశ రాశుల్లో మిధున రాశి. ఈ రాశి వారికి కొంత అంటే మొదటి 2 వారాలు కూడా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. శారీరకంగా వీరికి యాక్సిడెంట్లు కావటము లేదా ఆపరేషన్స్ కావటము, ఇలా ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు ఈ రాశి వారికి మొదటి 15 రోజుల్లో, డిసెంబర్లో మొదటి 15 రోజుల్లో జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మొదటి 15 రోజులు కూడా అత్యంత జాగరూకులై ఉండడం మంచిది. ఈ రాశివారు కుజుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. ఎందుకంటే కుజుడు రక్తస్రావాన్ని కలిగిస్తూ ఉంటాడు ఏదో ఒక తీరుగా. ఇప్పుడు మనం మామూలుగా పోతూ ఉన్నాము, కపక్కన ఏదో మన కాలుకు తగులుతుంది, అది కోసుకుపోయి బ్లడ్ బయటకు వచ్చేస్తుంది, రక్తం అనేది బయటకు వచ్చేస్తుంది. ఏదన్నా ఇప్పుడు కొంతమంది కత్తులతోటే వ్యాపారం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. పొరపాటున వాళ్ళకు బాగా తెలిసిన వృత్తే, కళ్ళు మూసుకొని అయినా కానీ కట్ చేయగలరు. కానీ ఈ డిసెంబర్ నెలలో అంత చాకచక్యంగా వ్యవహరించేటువంటి వారు కూడాను కొద్దో గొప్ప కాళ్ళు చేతిలో కట్ అయ్యి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మనకి ఎంత అనుభవం ఉన్నప్పటికీ కూడాను ఇటువంటి శారీరకమైనటువంటి శ్రమ, శారీరకమైనటువంటి ఇబ్బందులు వీరికి కలుగుతూ ఉంటాయి. కాబట్టి కుజుణ్ణి ఆరాధించినట్లయితే ఈ యొక్క ఆపరేషన్స్ కానీ యాక్సిడెంట్లు కానీ కొంత దూరం చేస్తాడు. ఏదో అయ్యి అయినట్లుగా చేస్తాడే తప్ప మనకు భారీ నష్టాన్ని కలిగించడు. కాబట్టి ఈ రాశివారు ఈ డిసెంబర్ నెల మొదటి నుంచే కుజుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కనుక నమ్మినట్లయితే వారి యొక్క అండదండలతో, ఆ భగవంతుడి యొక్క అండదండలతో ఈ మొదటి 15 రోజులు గట్టెక్కుతారు. తర్వాత 15 రోజులు కూడాను వీళ్ళకి మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. వీళ్ళ కొత్త పరిచయాలు అవుతుంటాయి. ఆ కొత్త పరిచయాల వల్ల లాభాలు వస్తూ ఉంటాయి.
ఆ లాభాలతోటి కాస్త మొదటి 15 రోజులకి తర్వాత 15 రోజులకి చూసుకుంటే మొదటి 15 రోజులు పెద్ద లెక్క చేసే పరిస్థితి కూడా లేనంత మంచిగా ఈ రెండవ 15 రోజులు మనకు ముందుకు తీసుకువెళ్తాయి. కాబట్టి కుజుణ్ణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కనుక ఆరాధిస్తే ఇటువంటి మొదటి 15 రోజుల్లో వచ్చే ఇబ్బందులు కూడా మనల్ని పెద్దగా ఇబ్బంది పెట్టకుండా దాటివేయచ్చు. కాబట్టి రెండవ 15 రోజుల్లో కూడా అంటే ఈ నెల మొత్తం కూడాను, డిసెంబర్ నెల మొత్తం కూడాను ఈ కుజుని సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం ఉత్తమం. మొదటి 15 రోజుల వరకే చెప్పారు కదా, ఇంతవరకే ఆరాధిద్దాము తర్వాత కాదు అని కాదు, నెల మొత్తం కూడా డిసెంబర్ నెల మొత్తం కూడాను చేసినట్లయితే కొత్త పరిచయాల వల్ల కలిగే నష్టాలు ఏవైతే ఉంటాయో వాటిని అధిగమిస్తాము. నష్టము రాదు, కొద్ది గొప్ప వాళ్ళ వీళ్ళ చెప్పుడు మాటల వల్ల వచ్చేటువంటి చిన్న చిన్న నష్టాలు కూడాను వీరి ఆరాధన వల్ల అధిగమించే అవకాశం ఉంటుంది. మొదటి 15 రోజుల్లో కుటుంబంలో సఖ్యత ఉండదు. వాహనాలు కొనేటువంటి వారు ఎవరైనా ఉంటే మొదటి 15 రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాలు కొనవద్దు. అది ఏ వాహనమైనా కానీ వాహనాన్ని కొనొద్దు. చివరికి సైకిల్ అయినా సరే మొదటి 15 రోజుల్లో కొనొద్దు. ఇనుముకు సంబంధించినది వ్యాపారం చేసేటువంటి వారు కూడాను మొదటి 15 రోజులు కొద్దిగా ఇబ్బంది పడినప్పటికీ రెండవ 15 రోజుల్లో కొంత, మొదటి 15 రోజుల్లో లెక్క వేస్తే రెండవ వారం నుంచి మాత్రం కాస్త మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. సగం సగం అంటే వీళ్ళకి 50-50 ఛాన్సెస్ లాగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే జీవితం ఈ డిసెంబర్ నెల జీవితం వరకు సగం బాగుంటుంది, సగం బాగుంటుంది. మొదటి సగం మాత్రం బాగుండదు, రెండవ సగం నుంచి బాగుంటుంది. కాబట్టి అలా అన్ని వృత్తుల వారి సంగతి చెప్తున్నాను నేను. ఈ యొక్క డిసెంబర్ వరకు లెక్క వేసుకుంటే అన్ని వృత్తుల వారికి ఇదే పరిస్థితి ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను ఈ రాశి వారికి ఉంటుంది. కాబట్టి అత్యంత జాగరూకులై వ్యవహరించినట్లయితే మొదటి 15 రోజులు గట్టెక్కుతారు. లేదు అంటే ఈ మొదటి 15 రోజుల ప్రభావం ఏదైతే ఉందో తర్వాత కూడా వారి మీద పడి ఈ నెల మొత్తం కూడాను వీళ్ళు ఆగమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారు కుజుణ్ణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చక్కగా ఆరాధించినట్లయితే దాని నుంచి బయటపడి అన్ని రంగాల వారు కూడాను చక్కగా ముందుకు వెళ్ళే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఈ మొదట 15 రోజుల్లో వచ్చే కలహాలు ఏవైతే ఉన్నాయో అవి రెండవ 15 రోజుల్లో కూడాను ఈ ప్రభావం అటుపడే అవకాశం ఉంటుంది. దాన్ని మీరు జాగరూకులై వ్యవహరించాల్సి వస్తుంది ఇక్కడ. అంటే మొదటి 15 రోజుల్లో మనం ఎవరితో అయినా గొడవ పెట్టుకుంటే అతను కాస్త వేచి ఉండి మంచి టైం మనకు వచ్చినప్పుడు ఆ సమయంలో అక్కడ దెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది. అంటే రెండవ 15 రోజులు మనకు ఆర్థికంగా బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది అని చెప్పుకున్నాం కదా. వీడు ఏం చేస్తాడు, మొదటి 15 రోజుల్లో గొడవ పెట్టుకున్నవాడు కొంత వేచి ఉండి మనకి ఎక్కడైతే మంచి జరగాలో ఆ స్థానం దగ్గరకు వచ్చేసరికి, ఉదాహరణకు ఎవరో మనకు డబ్బులు ఇవ్వాలి, ఇస్తున్నాడు, వాడికి ఇప్పుడు అవసరమే లేదు డబ్బులు, వాడే బాగా సంపాదించుకుంటున్నాడు, ఇప్పుడు వద్దులే వాడికి ఏదైనా మాట చెప్పి తర్వాత ఇవ్వచ్చులే అని అవతల వాడిని రెచ్చగొట్టి మనకు రావాల్సిన సొమ్ము మనకు రాకుండా చేస్తాడు. మన సొమ్ము అయినప్పటికీ మనకు రాకుండా చేస్తాడు. ఇటువంటి పరిస్థితులు ఈ రాశి వారికి ఉన్నది. కాబట్టి మొదటి 15 రోజులు ఎంత జాగరూకులై వ్యవహరిస్తే రెండవ 15 రోజులు అంత గట్టెక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఎక్కువ శాతంగా జాగ్రత్త వహించడం మంచిది. ముక్కు మీద కోపం కూడా వీరికి ఉంటుంది. అటువంటిది ఒక్క 15 రోజులే ఉంటుంది. ఇక్కడ చిత్రం ఏంటంటే ముక్కు మీద కోపం ఉంటుంది అంటే జీవితాంతం కాదు, లేదంటే నెల మొత్తం కాదు. మొదటి 15 రోజులు విపరీతమైన కోపం ఉంటుంది. అక్కడ కనుక మీరు సక్సెస్ అయ్యారా ఇక డిసెంబర్ నెల మొత్తం సక్సెస్ అవుతుంటారు. ఇక్కడ మీరు సక్సెస్ కాకుండా కొంచెం ఈ కోపానికి కూడా మీరు లొంగారా, మీకు వచ్చిన కోపానికి మీరే లొంగిపోయారా, ఇంకా డిసెంబర్ నెల మొత్తం కూడా మీరు లొంగి ఉండాల్సిన పరిస్థితి ఉంది. అంత తీవ్రమైన పరిస్థితి ఒక్క మొదటి 15 రోజులు చూపిస్తుంది. కాబట్టి ఈ రాశివారు ఎంత జాగరూకులై వ్యవహరిస్తే అంత మంచిది అని చెప్పేసి చెప్పుకుంటున్నాను. మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయమన్నాను. ఎందుకు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏం చేస్తాడు అంటే ఈ కుజుడికి కుజదోషాలు ఏమైనా ఉంటే అధిపతి ఆయన. అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయొచ్చు. ఇంకోటి, సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసినట్లయితే వారికి రెండవ వారంలో రెండవ 15 రోజుల్లో అంటే 16, ఉదాహరణకు మనకు 1వ తారీఖు నుంచి నెల ప్రారంభమైంది, 15 తారీఖు వరకు ఉంది, తర్వాత 15 రోజుల నుంచి 30వ తారీఖు వరకు ఉంటుంది కదా. ఈ 15వ తారీఖు నుంచి అంటే 16వ తారీఖు నుంచి ఖచ్చితంగా చెప్పాలి అంటే 16వ తారీఖు నుంచి శుభవార్త వింటారు. సుబ్రహ్మణ్య సంతానం లేని వారికి ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి స్నేహితుల మధ్య కూడా రెండవ వారం సఖ్యత ఏర్పడుతుంది, కొత్త పరిచయాలు ఏర్పడి లాభాలు చేకూరుతాయి. కాబట్టి మొదటి నుంచే మీరు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, కుజుడి ఆరాధన కనుక చేసుకున్నట్లయితే డిసెంబర్ నెల మొత్తం కూడాను మీకు అనుకూలంగా ఉండి మీ యొక్క డిసెంబర్ నెల జీవితం మొత్తం కూడాను ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఈ దేవతల ఆరాధన చేసుకొని డిసెంబర్ నెల జీవితం సంతోషంగా గడపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.